South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Konaseema జిల్లాలో రెండు దుర్ఘటనలు తీవ్ర విషాదాన్ని నింపాయి. కమినిలంకలో గోదావరిలో స్నానానికి వెళ్లి పదకొండు మందిలో ముగ్గురు సురక్షితంగా బయటపడితే ఎనిమిది మంది గల్లంతైనటువంటి దుర్ఘటన మరవక ముందే, కొన్ని గంటలు గడవక ముందే వశిష్ఠ గోదావరిలో స్నానానికి అని వెళ్ళి ఈత సరదా కోసం వెళ్ళి మరొక ముగ్గురు యువకులు ప్రాణాలు కోల్పోయినటువంటి మరొక బాధాకరమైన ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా కోనసీమ జిల్లాలో విషాదం అలముకుందని చెప్పొచ్చు. తమ బిడ్డల్ని కోల్పోయిన వంటి కన్న తల్లిదండ్రుల రోదన అక్కడ తీవ్ర విషాదాన్ని నింపింది. వాళ్ళ కన్నీటి రోదన ఎవరు చెప్పడానికి కూడా మాటలు రావటం లేదు, వర్ణనాతీతం. సో కమినిలంకలో జరిగినటువంటి దుర్ఘటనలో స్నేహితుడు అభిషేక్ తన ఇంట్లో జరిగినటువంటి ఫంక్షన్ కి ఇన్వైట్ చేయడంతో మొత్తం పదకొండు మంది స్నేహితులు, వీళ్ళు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ అంతా ఒకే దగ్గర చదువుకున్నారు, వేర్వేరు కాలేజీలు ఇప్పుడు చదువుతున్నారు. అయితే పదకొండు మంది అప్పటి వరకు భోజనం చేసి ఒక గంట వ్యవధిలోనే ఆ కమినిలంకలో సరదాగా స్నానం చేసి వద్దాం, ఈత కొడదాం అని వెళ్ళి గల్లంతైన ఎనిమిది మంది కోసం రెండు రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగింది. ఆ డెడ్ బాడీస్ ను వెలికి తీయటానికి నలభై మంది ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అలాగే స్థానిక గజ ఈతగాళ్ళు కావచ్చు, లేకపోతే మత్స్యకారులు, వీరందరూ కూడా నిర్విరామంగా శ్రమించి మృతదేహాలను అయితే బయటికి తీసుకురావడం జరిగింది. ఈ ఘటన, ఈ దుర్ఘటన జరిగి ఇంకా గంటల వ్యవధి కూడా గడవక ముందే ఇప్పుడు వశిష్ఠ గోదావరిలో మరో ముగ్గురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. పి గన్నవరం మండలం నాగుల్లంకకు చెందినటువంటి ఇద్దరు యువకులు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలానికి చెందినటువంటి ఒక విద్యార్థి అంటే ప్రవీణ్, సూర్యతేజ, పాల్ కుమార్, ఈ ముగ్గురు కూడా మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులతో పాస్ అయిన వాళ్ళు. ఇప్పుడు ఆ గోదావరిలో స్నానానికని వెళ్ళి అక్కడ జల సమాధి కావటం ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. రెండు మూడు రోజుల వ్యవధిలో జరిగిన రెండు దుర్ఘటనలో పదకొండు మంది నవ యువకులు, వీరంతా కూడా పదమూడు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు మధ్య వయసు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళని కోల్పోవటం ఆ కన్న తల్లిదండ్రుల గుండె రోదన ఎలా ఉంటుందో ఒక్కసారి మనం ఊహించుకుంటేనే కష్టంగా అనిపిస్తోంది. ఈ వేసవి కాలంలో చాలా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో నీటి ప్రమాదాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. కేవలం అక్కడ ఈత కొడదాము, సరదాగా వెళ్దాము, సరదాగా గడుపుదాము, అలానే కాసేపు స్నానం చేసి వచ్చేద్దాము, ఈ ఆలోచనే తప్ప ఆ నీళ్లు వెనుక, ఆ జలం వెనుక ఉన్నటువంటి ప్రమాదాన్ని మాత్రం వీరు పసిగట్టలేకపోతున్నారు. అక్కడ లోతు అంచనా వేయలేకపోవడమే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. రెండు ఘటనలో, రెండు దుర్ఘటనలో మొత్తం పదకొండు మంది జల సమాధి అయిపోయారు. కోనసీమ జిల్లా మొత్తం విషాద ఛాయలు అలముకున్నాయి. ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి దుర్ఘటనలు మేము చూడలేదు అంటూ ప్రతి ఒక్కరూ గ్రామస్తులు కూడా కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత రెండు రోజులుగా మీడియాలో మీడియాలో కమినిలంకలో గోదావరిలో గల్లంతైనటువంటి ఎనిమిది మంది యువకుల కోసం కంటిన్యూస్ గా నిర్విరామంగా నిరంతరాయంగా వార్తలు ఇస్తూనే ఉన్నాం. అయినా కూడా ఎక్కడా మార్పు రావటం లేదు. తల్లిదండ్రుల పర్యవేక్షణ ఎక్కడ పోతోంది? పిల్లలు అసలు పెద్దల మాట మీరు వినకుండా ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు? అసలు మీరు మిమ్మల్ని పోగొట్టుకుంటే ఫస్ట్ మిమ్మల్ని నష్టపోయేది మీ కన్న తల్లిదండ్రులే. వాళ్ళ కడుపు శోకం ఎవ్వరు కూడా తీర్చలేంది. వాళ్ళ గుండెలు అవిసినేలా రోధిస్తున్నటువంటి తీరు కావచ్చు. ఎవరు ఎన్ని మాటలు చెప్పి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా మిమ్మల్ని పోగొట్టుకున్నటువంటి మీ కన్న తల్లిదండ్రుల కన్నీళ్లు ఎప్పటికీ ఎవరు తొడవలేరు. ఈ విషయాన్ని ఈ విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోవాల్సిందే. ఏదో నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్తో వెళ్తున్నాం, ఎవరో ఒకరు మొదలు పెడతారు, అరే అక్కడ ఈత కొట్టొద్దాంరా, సరదాగా ఉంటుందిరా, నేను ఇంతకు ముందు వెళ్ళానురా, భలే ఉంటుంది అంటారు. అంతే. ఇంకా అక్కడ మీలో ఈత వచ్చా రాదా, ఒకవేళ ప్రమాదం జరిగితే మనల్ని ఎవరు కాపాడుతారు, మనలో ఎవరికైనా ఈత స్విమ్మింగ్ వచ్చా రాదా అనే విషయం కూడా ఆలోచించకుండా ఒక ఫ్రెండ్ చెప్తున్న మాటలు విని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ప్రభావితమై వెళ్ళిపోతున్నారు. అక్కడ మీ ప్రాణాలు పణంగా పెడుతుంటే మీకోసం మీకోసం మీ అమ్మ నాన్న, మీ అన్న చెల్లి అక్క తమ్ముడు ఇలా వీళ్ళు పడుతున్నటువంటి బాధ రోదన ఎవరు తీరుస్తారు? మిమ్మల్ని పోగొట్టుకుంటున్నటువంటి మీ కుటుంబంలో ఆ లోటుని ఎవరు పూడ్చగలరు చెప్పండి? ఎందుకు మీరు అసలు మాట వినటం లేదు? ఎందుకు అసలు మీరు తల్లిదండ్రుల కంట్రోల్లో ఉండటం లేదు? గత కొన్ని రోజులుగా సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి చెప్తూనే ఉన్నాం కంటిన్యూస్గా, ఎక్కడ ప్రమాదం జరుగుతుంది అనేది పక్కన పెట్టండి, కానీ ప్రమాదం జరుగుతుంది, పిల్లల ప్రాణాలే పోతున్నాయి. చాలా చోట్ల చెరువు కుంటల్లో మునిగిపోయి చిన్న పిల్లలు ప్రాణాలు పోతున్నాయి. అలాగే కారు ప్రమాదం, విజయనగరం ఘటన చూసాము. ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక కారులోనికి వెళ్ళి నలుగురు పిల్లలు ఆ కారులోనే ఆ ప్రాణాలు విడిచినటువంటి దుర్ఘటన కావచ్చు. బీచ్ ప్రమాదాలు జరుగుతున్నాయి. లోతు గమనించక ఆ అలలకి ఆ అందానికి అట్రాక్షన్ అవుతున్నారు. ఏదో ఆస్వాదిద్దాము ఇక్కడ ఉన్న పరిస్థితిని అనుకుంటున్నారే కానీ అక్కడ ప్రమాదం గురించి మాత్రం కనీసం అవగాహన లేకుండా వెళ్తున్నారు. కొన్ని చోట్ల ఇక్కడ ఈత కొట్టుట నిషేధం అనే హెచ్చరిక బోర్డులు ఉన్నా కూడా బేఖాతరు చేసి మరీ వెళ్తున్నారు. ఆ ఏముందిలే మనకేమీ జరగదు, అలా వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తాం అనుకుంటారు. కానీ ఒకసారి మీరు వాటర్లోనికి వెళ్ళిన తర్వాత అవుట్ ఆఫ్ కంట్రోల్, మీ కంట్రోల్లో మీరు ఉండరు. ఎందుకంటే ఇంకా బాగుంది, ఇంకాస్త ఎంజాయ్ చేద్దాం, ఇంకాస్త ముందుకు వెళ్దాం, ఇదే మీ థాట్ వస్తుంది తప్ప ఇంకొంచెం ఒక్క అడుగు ముందుకేసినా అక్కడ మనం మునిగిపోతామేమో, ఈ అలల్లో కొట్టుకుపోతామేమో అనే ఆలోచన మీకు రాదు. ఇది ఒకటి జరుగుతోంది. నిన్న మొన్న విశాఖలో కూడా చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి వైజాగ్ బీచ్ పై కూడా అంత అవగాహన ఉండదు. ఎక్కడ అలల ఉధృతి ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ లోతు ఉంటుంది, ఎక్కడ రిప్ రిప్ కరెంట్ ఎక్కువగా పాస్ అవుతూ ఉంటుంది అనే విషయాలు మీకు తెలియదు. కానీ వచ్చామా బీచ్లో సరదాగా స్నానం చేద్దామని వెళ్తున్నారు, కొట్టుకుపోతున్నారు. మొన్నకు మొన్న నలుగురిని ఒకేసారి కొట్టుకుపోతున్న నలుగురు, వాళ్ళు కూడా పెద్దవాళ్ళే, నలుగురిని కూడా లైఫ్ గార్డ్స్ ఇమీడియట్ గా రెస్క్యూ చేసి సేవ్ చేయడం వల్ల వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు. లేకపోతే ఎంత ప్రమాదం జరిగి ఉంటుంది. ఇలా ఒకటి కాదు, ఇక్కడ కాదు, వైజాగ్ అనే కాదు, ఇక్కడ మనం ఏ రాష్ట్రంలోనైనా చూడొచ్చు, ఎక్కువగా నీటి ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. చెరువుల్లో పిల్లలు కొట్టుకుపోతున్నారు, సరదాగా ఈతకు వెళ్తున్నారు. మీరు ఈతకు వెళ్లే ముందు విప్పుతున్న బట్టలే కనబడుతున్నాయి కానీ కనీసం మీ జాడ కూడా కనబడటం లేదు. ఆ స్థాయిలో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక్కడ కోనసీమ జిల్లాలో కూడా ఎక్కువ శాతం నీటి ప్రవాహం, గోదావరి తల్లి చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది, కానీ ఆ లోపల ఉన్నటువంటి ప్రమాదం మనకి తెలియదు, మనకి కనీసం అవగాహన ఉండదు. ఆ గోదావరిలో ఏదో స్నానం చేసొద్దాం, సరదాగా ఈత కొట్టొద్దాం, చూడటానికి మోకాళ్ళ వరకే నీళ్లు కనపడుతున్నాయి కదా, మనం మనకేమీ కాదు అని మాత్రం మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఇసుక ర్యాంపు తవ్వకాలు కూడా జరుగుతున్నాయి. ఈ విషయం చాలా వరకు తెలియదు కాబట్టి ఆ ర్యాంపుల్లో ఊరుకుపోయి మృతదేహాలు బయటకు రావడం కూడా ఎంత కష్టం అవుతుందో. కమినిలంకలో రెండు రోజుల పాటు ఎనిమిది మంది మృతదేహాలను వెలికి తీయడం కోసం రెస్క్యూ చేసిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. మీడియాలో పదే పదే చూపిస్తున్నాం. గల్లంతై గంటలు గడిచిన లేట్ నైట్ వరకు కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా అక్కడ పాగా వేసి అక్కడ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించినా కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, గజ ఈతగాళ్ళు, లోకల్ గా ఉన్నటువంటి మత్స్యకారులు జల్లెడ పట్టి గాలించినా కూడా కమినిలంకలో జరిగినటువంటి గోదావరి గల్లంతు ప్రమాదంలో మృతదేహాలు వెలికి తీయటం చాలా కష్టమైంది. ఈ ఘటన జరిగి గంటలు గడవక ముందే వశిష్ఠ గోదావరిలో మరో ముగ్గురు యువకులు, వీరంతా కూడా మొన్న టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, ఇప్పుడు ఇంటర్ ఏ కాలేజీలో చదవాలి, ఏ గ్రూప్ తీసుకోవాలి, పేరెంట్స్ సజెషన్ ఏంటి, ఫ్రెండ్స్ సజెషన్ ఏంటి, ఫ్రెండ్స్ అంతా ఒక డిస్కషన్. ఇంత మంచి ఎన్విరాన్మెంట్ కాస్త ఒక్క నిర్లక్ష్యం వల్ల ప్రమాదంగా మారిపోతుంది. ప్రాణాలు పణంగా పెట్టేటటువంటి పరిస్థితికి వెళ్ళిపో, ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి దుర్ఘటనలుగా మారిపోతున్నాయి. దయచేసి తల్లిదండ్రులకు iDream media నుంచి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ పర్యవేక్షణ చాలా చాలా అవసరం. ఇల్లు దాటి బయటకు వెళ్ళారు అంటే ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో పిల్లలకి అవగాహన ఉండదు. ఆ స్థాయి మెచ్యూరిటీ కూడా వాళ్ళలో లేదు. ఎంజాయ్ చేస్తున్నామా, ఫ్రెండ్స్తో ఉన్నామా, నలుగురు ఐదుగురు ఉన్నాం, మనకేంటిలే, మనకేమీ అవదలే, నాకేదైనా అయితే నా ఫ్రెండ్ కాపాడుతాడులే అనుకుంటాం. కానీ అక్కడ వాళ్లకు వాళ్ళు రక్షించుకునే పరిస్థితులే ఉండట్లేదు. సో ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఈ రెండు దుర్ఘటనలు కూడా కమినిలంకలో చాలా బాధాకరం. అసలు గుండెల్లో ఎంత ఆవేదన కనబడుతోంది. ఒక ఫ్రెండ్ను కాపాడబోయి మరో ముగ్గురు, మరో ముగ్గురును కాపాడబోయి మరో ఇద్దరు, ఇలా ఒకరిని కాపాడుకోవడానికి మరొకరు చేసే ప్రయత్నంలోనే ఎనిమిది మంది ఫ్రెండ్స్, ఎనిమిది మంది స్నేహితులు ప్రాణాలు కోల్పోయి ఆ కుటుంబాల్లో తీవ్రని వేదన మిగిల్చి వెళ్ళిపోయారు. ఆ తల్లిదండ్రులకు తీవ్ర గర్భశోకాన్ని మిగిల్చి వెళ్ళిపోయారు. ఆ తండ్రి అయితే ఇద్దరు కొడుకుల్ని పోగొట్టుకున్నాను, ఒకడు డిగ్రీ ఫైనల్ ఇయర్, ఒకడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. నా కళ్ళ ముందే నా పిల్లలు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఫంక్షన్కి వెళ్ళొస్తారు, ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నారు అని అనుకున్నాం తప్ప ఇలా మళ్ళీ విగత జీవులుగా మారిపోతారు అని అనుకోలేదు అంటూ ఓ తండ్రి పెట్టుకున్నటువంటి కన్నీటి రోదన ఇప్పటికీ ఇప్పటికీ అలా కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది, కన్నీళ్లు తెప్పిస్తూనే ఉంది. దయచేసి మీ పిల్లల బాధ్యత మీదే. పిల్లలు మీరు కూడా ఎంత పెద్ద ఏజ్ వచ్చేసినా, ఎంత మెచ్యూరిటీ లెవెల్స్ మీకున్నా, ఎంతమంది చుట్టూ మీ ఫ్రెండ్స్ ఉన్నా కూడా ప్రమాదం పొంచి ఉంటే ఎవరు ఏమీ చేయలేరు. మిమ్మల్ని కోల్పోతే బాధపడేది మీ పేరెంట్స్ మాత్రమే. ఒక్కసారి గమనించుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి, ఇక్కడ కోనసీమలో రెండు ప్రమాదాల్లో ఒక నిర్లక్ష్యం కనపడుతోంది. ఇక్కడ ఎక్కువగా వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది, ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఇసుక ర్యాంప్ తవ్వకాలు జరుగుతున్నాయి. ప్రమాద హెచ్చరిక బోర్డులు కూడా పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒకవేళ ఆ బోర్డులు అక్కడ పెడితే, ఇక్కడ ఇంతకు ముందు చాలా ప్రమాదాలు జరిగాయి. ఇక్కడ ఈతకు వెళ్ళటం, స్నానానికి వెళ్ళటం నిషేధం అంటూ స్ట్రిక్ట్ వార్నింగ్ తో బోర్డ్స్ కూడా ఏర్పాటు చేస్తుంటే, హెచ్చరిక బోర్డులు ఉండి ఉంటే గనక ఈ ప్రమాదాలు ఈ స్థాయిలో జరిగి ఉండేది కూడా కాదు. ఎందుకంటే ఐదుగురులో నలుగురులో ఒకడు కాకపోయినా ఒక్కడైనా బోర్డు చదవడా? ఒరే ఇక్కడ ఈత కొట్టకూడదంట్రా, డేంజర్ అంట్రా, వద్దురా మనకెందుకు, పదండ్రా ఇంటికి వెళ్ళిపోదాం, అమ్మా నాన్న తిడతారు అని ఒక్కడు మాట్లాడినా కూడా మిగతా వాళ్ళు వెనక్కి రావటానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఒకడు ఈత కొడదామని ముందుకు తీసుకెళ్లాడు, ఆడిని మిగతా వాళ్ళు ఫాలో అయ్యారు. మొత్తం రెండు ఘటనలో పదకొండు మంది యువకులు, నవ యువకులు, పది పదమూడు నుంచి ఇరవై ఏళ్ల లోపు ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి యువకులు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి రెండు దుర్ఘటనలు చాలా బాధాకరం. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల్లో పిల్లల్లో మార్పు రావాలి. జిల్లా యంత్రాంగం కూడా అలర్ట్ అవ్వాలి. ఇలాంటి ప్రమాదాల్ని చూసైనా కూడా హెచ్చరిక బోర్డులు కానీ, ఇలాంటి ప్రమాదం జరుగుతూ ఉంటే నియంత్రించే వాళ్ళను కానీ, లైఫ్ గార్డ్స్ని కానీ, గజ ఈతగాళ్ళు కానీ ఎక్కడికక్కడే అలర్ట్ చేసి ఉంచాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఏదేమైనా ఈ రెండు దుర్ఘటనలు చాలా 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 బాధాకరం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.